సీత మంచినీళ్లు తీసుకురావడం కోసం కారు దిగి షాప్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అప్పుడు కిడ్నాపర్స్ సీతను చూసి, అదిగో ఆ అమ్మాయే సీత, మీరు రెడీగా ఉండండి అని కిడ్నాపర్ తన పక్కన ఉన్న మరో కొంతమంది కిడ్నాపర్స్కి చెప్తూ ఉంటాడు. ఇక సీత షాప్ దగ్గరికి వెళ్ళి అన్న మంచినీళ్ళు ఇవ్వండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రీతి కార్ డ్రైవర్కి అన్న కారు త్వరగా ఇవ్వండి, టెంపుల్ వరకు కారు ఎక్కడా కూడా ఆగకూడదు అని చెప్తూ ఉంటుంది. సీత మేడం రావాలి కదా అని డ్రైవర్ అంటూ ఉంటే కారు పోనీమని చెప్తున్నానా అని ప్రీతి అనటంతో డ్రైవర్ కార్ స్టార్ట్ చేసి కారు సీతను ఎక్కించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే సీత షాప్ దగ్గర నుంచి వచ్చి ఏ ఆపండి ప్రీతి, ఉషా ఆపండి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక సీత కారు వెనకే పరిగెత్తుతూ కారు ఆపండి అని చెప్పి అరుస్తూ అలా వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే కిడ్నాపర్స్ ఒక వ్యాన్లో వస్తారు. సీతను కారులోకి లాగేసుకుంటారు. ఇక అప్పుడే సీత చలపతికి ఫోన్ చేస్తుంది. అమ్మ సీతమ్మ అని చెప్పి చలపతి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏమైంది అని చెప్పి అందరూ కూడా చలపతి దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. సీతకి ఏమైంది చలపతి అని విద్యాదేవి అడుగుతూ ఉంటుంది. మన సీతమ్మ కిడ్నాప్ అయింది అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. ఆ మాట విని విద్యాదేవి షాక్ అవుతుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.